గన్నవరం శాసనసభ్యులు యార్లకడ్డ వెంకట్రావు వైద్య శాఖ పరిధిలో అంశాలపై సమీక్ష నిర్వహించారు ఈ సీజన్ లో ఫీవర్ కేసులు ఎక్కువగా ఉండటం వల్ల వాటిపై చర్యలు తీసుకోవాలని సూచించారు వందల అరవై గ్రామంలో ఫీవర్ కేసులు నమోదయ్యాయి వీటిలో నలభై టైఫాయిడ్ కేసులు మిగిలినవి విష జ్వరాలుగా గుర్తించడం జరిగింది ఈ ఫీవర్ కేసుల మొత్తం మన వైద్యశాఖలోనే ట్రీట్మెంట్ చేయడం జరిగింది ఫీవర్ కేసు రెఫరల్ చేయాల్సి వచ్చిన ఫాలోఅప్ చేసి వైద్యం చేయడానికి సిద్ధంగా ఉన్నామని సభ్యులకు నివేదిక అందించాం ఈరోజు గౌరవ గన్నవరం శాసనసభ్యులు గారు వైద్య శాఖ పరిధిలో ఉన్నటువంటి అంశాల మీద మరి ఇది చేశారు సమీక్ష సమావేశం నిర్వహించి కొన్ని సూచనలు ఇచ్చారు ముఖ్యంగా ఏంటంటే మరి ఈసారి సీజనల్ డిసీజెస్లో భాగంగా కొద్దిగా ఫీవర్ కేసెస్ అవి ఎక్కువ ఉన్నాయి వాటి మీద దృష్టి సారించాలని అంటే మొన్న చెప్పడం వల్ల నిన్న మేము మళ్ళీ యాక్టివ్గా సర్వే చేయించాము నియోజకవర్ వర్గ పరిధిలో ప్రతి గ్రామం నుంచి కూడా సర్వే చేస్తే రెండు వందల అరవై ఏడు కేసులు ఫీవర్ కేసులు ఉన్నాయని గుర్తించడం జరిగింది వాటిలో నలభై ఒకటి టైఫాయిడ్ కేసులు మిగిలియ విష జ్వరాలుగా గుర్తించడం జరిగింది వీటన్నిటికీ కూడా మనం వైద్యశాఖ పరిధిలోనే అందరూ ట్రీట్మెంట్ తీసుకొని ఇళ్ల దగ్గరే ఉన్నారు ఏ కేసు రిఫర్ చేయాల్సి వచ్చినా కూడా మేము ఫాలో అప్ వైద్యం అందించడానికి సిద్ధంగా ఉన్నామని సార్కి మేము